నమస్తే, welcome to three T T V.
షాద్ నగర్ ప్రజలకు, రెండో వార్డు ప్రజలకు మైసమ్మ బోనాల శుభాకాంక్షలు. అలాగే రాఘవేంద్ర కాలనీలో అమ్మవారు మైసమ్మ వారి మైమగల్ల అమ్మవారు ఇక్కడ మరి ప్రతి ఏటా మైసమ్మ బోనాలు ఘనంగా జరుపుతాము. మరి చుట్టుముట్టు ఆఫీసర్స్ కాలనీ కానీ, రాఘవేంద్ర కాలనీ, భాగ్యనగర్ కాలనీ వాసులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు మరోసారి.
మైసమ్మ బోనాలు ప్రతి సంవత్సరము జరుపుకోవడం జరుగుతుంది. ఇది ఇప్పుడు ఈనాడు పుట్టింది కాదు ఈ మైసమ్మ పోచమ్మ. ఇది నా చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాము. ఇది బంజరు భూమిగా ఉన్నా కానీ కూడా ఈ గుడి అట్లే ఉండేది. దాన్ని అభివృద్ధి చేసి ఇప్పుడు దాన్ని ఉత్సాహంగా మనము పెద్దలు చిన్నలు ఎవరు అనకుండా, మనం ఎవరు ఏమీ అనకుండా అందరం కూడా ఈ కాలనీలో వర్షం పడుతున్నా ఇంత సంతోషంగా భక్తి శ్రద్ధలతోని బోనాలు చేసి అందరికీ సహకరించి చేసి మనము అందరము దివ్యంగా జరుపుకున్నందుకు పేరు పేరున వాడవాడన ఆఫీసర్ కాలనీ అనుకో నాలుగు దిక్కుల నాలుగు కాలనీల వాళ్ళమందరం కలిసి చేసుకున్నందుకు చాలా సంతోషము వాళ్ళందరికీ కూడా.
బోనాల పండుగ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఘనంగా నిర్వహించుకున్నాము.
ఈ బోనాల పండుగ ఆనాది నుంచి వచ్చినటువంటి ఇది తెలంగాణ బోనాల పండుగ. మరి ఇది సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఇది ఉత్సవ కార్యక్రమాలు.
ఎడిపోతారా?
ప్రతి సంవత్సరం కూడా
ఏడికి
ఈ రెండో వార్డు రాఘవేంద్ర కాలనీలో వెలిసినటువంటి మైసమ్మ దగ్గర
విలేజ్ చేసుకొని పోదు, ఆగు. ఇగో ఈ కవర్ ఉంది కదా, చేసుకుంటా. ఆ, ఏం కాదు, బయట మళ్ళీ ఇంటికి వస్తాను.
ఘనంగా
నువ్వు కరిగిపోతావా?
కాలనీ వాసుల అందరి సహకారముతో ఈ ఉత్సవాన్ని ఘనంగా ఈసారి కూడా నిర్వహించుకున్నాము.
నేను పెట్టుకో, నేను పెట్టుకోలే.
వర్షాన్ని కూడా లెక్క చేయకుండా పిల్లలు, పెద్దలు, మహిళలు అనే తేడా లేకుండా అందరూ వారి వారికి తోచిన విధంగా పాటలతోన, నృత్యాలతోన, భక్తి శ్రద్ధలతోన ఘనంగా నిర్వహించుకున్నాము. ఈ కా ఈ మన రెండో వార్డు మాజీ కౌన్సిలర్ నరసింహ గారికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎప్పుడు జరిగినా అన్నీ తను భరిస్తూ ఈసారి కూడా తనే భరించిండు. మరి మిగతా వాళ్ళు కూడా ఈ ఉత్సవ కార్యక్రమానికి జరిగినటువంటి ఏదైతే దాతలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆ మైసమ్మ తల్లి నిజంగా చెప్పాలంటే చాలా శక్తివంతమైనటువంటిది. మరి ఆ తల్లి యొక్క ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి, పిల్లలను, పెద్దలను అందరినీ కూడా ఎల్లవేళలా మళ్ళీ వచ్చేసారి ఘనంగా నిర్వహించుకోవడానికి మా అందరికీ ఆరోగ్య ఐశ్వర్యాలు మాకు ఇస్తారని మీరు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు.
అందరూ